రాష్ట్రానికి వస్తున్న వివిధ కంపెనీలపై వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేయడం తగదని, కంపెనీలను అడ్డుకుంటే వైసీపీ నాయకులను ఎగరేసి కొడతామంటూ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. కాకినాడ గంగరాజు నగర్లో గల తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి వచ్చే కంపెనీల ద్వారా అభివృద్ధి జరగనుందని, ఇప్పటికైనా వైసీపీ దుష్ప్రచారాన్ని నిలుపుదల చేయాలని అన్నారు.
నమస్కారం అండి. దగ్గర దగ్గర సంవత్సర కాలం దగ్గరికి వస్తూ ఉంది. మేము ఎన్నికై మా కూటమి ప్రభుత్వం ఎన్నికై ఆ తరుణంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా శ్రమిస్తూ ఉన్నారు, కళ్యాణ్ గారు ఒక రకంగా శ్రమిస్తారు. కళ్యాణ్ గారు ఆయనకి అప్పచెప్పిన ఐదారు శాఖలకి పరిపూర్ణంగా పూర్తి చేసుకుంటూ వరల్డ్ స్థాయి రికార్డు స్థాయిగా వర్క్లు అవి చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమం ముందుకెళ్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకుని వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ తరుణంలో విషం చిమ్ముతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఆంధ్రప్రదేశ్ ప్రజలన్నా ఇక్కడున్న మనుషులన్నా ఎవరన్నా సరే కోపంతో ఊగిపోతూ ఉన్నారు. ఏకంగా ఇప్పుడు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ తేడాలో ఎవరన్నా నెగ్గడం కానీ ఓడిపోవడం కానీ టూ త్రీ పర్సెంట్ తేడాలో జరుగుతుంది. అటువంటి టెన్ పర్సెంట్ తోటి ఓడిపోవడంతో ప్రజల మీద కక్ష కట్టినట్టున్నాడు, మా మీద కన్నా ప్రజల మీద కక్ష కట్టినట్టున్నాడు. ఈవేళ ఎన్ఆర్ఐలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ప్రోత్సహించి ముందుకు వెళ్తూ ఉంటే అవన్నీ డొల్ల కంపెనీలని డొల్ల కంపెనీలు తీసుకొచ్చి ఎకరాలు ఎకరాలు భూములు ఇచ్చేస్తున్నారని, చౌకగా ఇచ్చేస్తున్నారని, దానివల్ల అభివృద్ధి కాదు కదా, ఈ కంపెనీలకి ఈ భూమి దారాదత్తం చేసేస్తున్నారని చెప్తా ఉన్నాడు. అయితే ఈవేళ వర్ష క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి ఈవేళ ఆ కంపెనీ విశాఖపట్నంలో టీసీఎస్ దగ్గర త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్ భూమిని ఎకర వన్ క్రోర్ చొప్పున తీసుకుని ఉంటే, అలాగే యాభై ఆరు ఎకరాలు యాభై లక్షల రూపాయల చొప్పున తీసుకుంటే జీరో ప్రైస్కి వన్ రూపీస్కి వన్ టూ రూపీస్కి వన్ పైసాకి టూ పీస్కి పైసాకి తీసుకున్నారని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నాడు. అంటే ఒక పరిపాలన చేసిన వ్యక్తికి అలా ఎలా ఇచ్చేస్తారు, ఎందుకు ఇస్తారు, అవి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా, ఎంతకు ఇచ్చారు, ఏంటి ఏంటి చూడవలసిన అవసరం ఉందా లేదా? నోటుకు వచ్చినట్టు మాట్లాడి డొల్ల కంపెనీలు మాట్లాడుతూ ఉంటే రేపు పొద్దున ఇన్వెస్టర్స్, ముందుకు వస్తున్న ఇన్వెస్టర్స్ ఎవరన్నా భయపడతారా లేదా? ఖచ్చితంగా ఇక్కడ ఏదో తేడాలు జరుగుతున్నాయని చెప్పి ఇన్వెస్టర్స్ భయపడి, ఇన్వెస్టర్స్ ఇక్కడికి రానక ఎందుకు కోపంగా ఉందంటే ఇక్కడ ఉన్న ప్రజలంటే ఇన్వెస్టర్స్ రాకుండా, నిరుద్యోగులకి ఉపాధి కల్పించకుండా, ఏమీ జరగకుండా చేయడానికి ఒక కంకణం కట్టుకున్నట్టుగా కనపడతా ఉంది. ఇంకా ఈ వర్ష క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని మీరైతే ఏదైతే చెప్తా ఉన్నారో ఆ డొల్ల కంపెనీ అసలు అనరు. మీరు చెప్తున్న డొల్ల కంపెనీ ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న డొల్ల కంపెనీ, అది చాలా పెద్ద కంపెనీ. అది సాఫ్ట్వేర్లో ఎంతో నైపుణ్యం ఉన్నటువంటి కంపెనీ, అది ఏ వన్ కంపెనీ. అది పెట్టుబడి పెట్టడానికి ముందుకు రావడానికి ఇక్కడ తగులు జరుగుతూ ఉన్నాయి, అది అనిశ్చిత పరిస్థితి ఉంది అని ఎన్ఆర్ఐలు ముందుకు వచ్చిన ఎన్ఆర్ఐలు ఈ రకంగా అల్లరి చేస్తూ ఉంటే ఒక స్థాన ప్రెసిడెంట్ కూడా చేశాడు ఆయన. అటువంటి వ్యక్తుల్ని కూడా మీరు అల్లరి చేస్తూ ఉంటే రేపు పొద్దున ఏ ఎన్ఆర్ఐలు వస్తారు, ఎవరు వస్తారు, ఎవరు పెట్టుబడులు పెడతారు, ఈ రాష్ట్రం ఎప్పుడు బాగుపడితే ఈ నిరుద్యోగ యువతకు అందరికీ ఉద్యోగాలు ఎవరు ఇప్పిస్తారు? సరే, నేను చెప్తా ఉన్నాను, మీరు చెప్తున్నారు కదా ఈ కంపెనీ డొల్ల కంపెనీ, ఈ జయ తాలూరి అన్న అతను ఏదో డమ్మి, సీఎంకి డమ్మి, ఇది డొల్ల కంపెనీ అని చెప్తా ఉన్నారు కదా. మీకు ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, Kakinada rural M L A, Kakinada town M L A, గతంలో మాజీ ఎమ్మెల్యేలు. ఆ మాజీ ఎమ్మెల్యేలను అడగండి ఒకసారి, డొల్ల కంపెనీలో కాకినాడలో ఆ కంపెనీ ఉందో లేదో, ఆ కంపెనీ తాలూకా మేనేజ్మెంట్ వచ్చినప్పుడు మీరు స్వాగతాలు పలికారా లేదా అని చెప్పి వాళ్ళని కూడా అడగమని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఏది తెలుసుకోకుండా, అంటే తెలుసుకోకుండా కాదు, తెలుసు, అన్నీ తెలుసు, అన్ని ప్రతి ఒక్క విషయం తెలుసు, కానీ దాన్ని అల్లరి చేయాలని చెప్పేటి ఒక ఆలోచన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒక కూటమి ప్రభుత్వాన్ని అల్లరి చేయాలి, ఇక్కడ ఎవరు రాకూడదు అనేటువంటి ఆలోచనతోటి చేస్తున్నటువంటి ఈ పని మాతృభూమికి ఏదో మేలు చేద్దామని వస్తున్న ఎన్ఆర్ఐలందరినీ అవమానించినట్టుగా అవుతుందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఎన్ఆర్ఐలందరూ కూడా ఎప్పుడూ కూడా ఈ మాతృభూమికి ఏదో ఒకటి చేద్దామన్న ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు, వేళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అన్నీ ప్రతి చోట పెడతా ఉన్నారు, జరుగుతూ ఉన్నాయి ప్రతి చోట, ప్రతి సందర్భంలోనే. మన కరోనా టైంలో కానీ అప్పుడు కానీ ప్రతిసారి కూడా ఎన్ఆర్ఐలు అందరూ మన అనేక రకాలుగా ఆదుకున్నారు. ఆదుకున్నటువంటి వ్యక్తుల్ని అవమానించడం రేపొద్దున ఇక్కడ ఫర్దర్గా ఇండస్ట్రీస్ రావడానికి కానీ ఏది రావడానికి కానీ చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి వాటిని తిప్పి కొట్టాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మరొక్కసారి ఇలాంటి చెత్త ప్రచారం చేస్తే మటుకు తప్పకుండా ప్రజలతో ఆశుద్ధి జరిగి కార్యక్రమం జగన్మోహన్ కంపెనీకి and company Jaganmohan Reddy and కంపెనీకి జరుగుతుందని చెప్పి తెలుస్తుంది. తను సూట్ కేసు కంపెనీలు పెట్టి అందరూ కూడా సూట్ కేసు కంపెనీలు పెట్టినారని చెప్పి అతను విమర్శించడం ఈవేళ.